జకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము రాజైన ఏలుబడి అందు నాలుగవ సంవత్సరము కిస్లేవు అను తొమ్మిదవ నెల నాలుగవ దినమున బేతేలు వారు షరేజరును రిగమ్మెల్లేకును తమ వారిని పంపి ఇన్ని సంవత్సరములు మేము దుఃఖించినట్టు ఐదవ నెలలో ఉపవాసముండి దుఃఖింతుమా అని ఏహోవాను శాంతిపరుచుటకై మందిరమున యాజకులను ప్రవక్తలను మనవి చేయగా సైన్యములకు అధిపత్యకు ఏ ఏహో వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా దేశపు జనులందరికీ యాజకులకును నీవి మాట తెలియజేయవలెను ఈ జరిగిన డెబ్బది సంవత్సరములు ఏటేటా ఐదవ నెలను ఏడవ నెలను మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచూ వచ్చినప్పుడు నాయందు భక్తి కలిగే ఉంటిరా మరియు మీరు ఆహారము పుచ్చుకొనినప్పుడు స్వప్రయోజనమునకే గదా పుచ్చుకొంటిరి మీరు పానము చేసినప్పుడు స్వప్రయోజనమునకే గదా పానము చేసి తిరి ఎరుషలేములోను దాని చుట్టూను పట్టణములలోను దక్షిణ దేశములోను మైదానములోనూ జనులు విస్తరించి క్షేమముగా ఉన్న కాలమున పూర్వీకులకు ప్రవక్తల ద్వారా ఏహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనసునకు తెచ్చుకొనకుండా వచ్చునా మరియు ఏహోవాకు జకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా సైన్యములకు అధిపతి అగు ఏహోవా ఎలాగూ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి ఒకరి అందొకరు కరుణా వాత్సల్యములు కనుపరుచుకొనుడి విధవ రాండ్రను తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధ పెట్టకుడి మీ హృదయమందు సహోదరులలో ఎవరికినీ కీడు చేయదలచకుడి అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతి అగు తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను వలె కఠినపరుచుకొనిరి గనుక సైన్యములకు అధిపతి అగు ఏ హోవా నుండి మహోగ్రత వారి మీదకి వచ్చెను కావున సైన్యములకు అధిపతి అగు ఏ సెలవిచ్చినది ఏమనగా నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను మరియు వారిరుగని అన్యజనులలో నేను వారిని చదరగొట్టుదును వారు తమ దేశమును విడిచిన మీదట అందులో ఎవరును సంచరింపకుండా అది పాడగును ఎలాగున వారు మనోహరమైన తమ దేశమునకు నాశనము కలుగజేసి ఉన్నారు